Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లో ఉన్న ఇండియాలోనే 8వ Forensic Lab దగ్గర అయితే ఉన్నాము. దీని నిర్మాణం వచ్చేసి N14 road పక్కనే అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ Forensic Lab కి సంబంధించిన ఇన్సైడ్ గా పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే అవుట్ సైడ్ లా ఇక ఇంకో బిల్డింగ్ నిర్మాణం కోసం అయితే పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. గ్రౌండ్ లెవెల్ అయితే నిర్మాణం కంప్లీట్ చేశారు, అదంతా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ ఇన్సైడ్ లో చాలా వరకు పనులు జరగడంతో నేను వీడియో అయితే షూట్ చేయలేకపోతున్నాను. ఇంకా ఇది బిల్డింగ్ కి సంబంధించిన అవుట్ సైడ్ స్టేటస్ మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రెసెంట్ ఈ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా ఏసీలు అనమాట. లోపల ఏసీ ఫిట్టింగ్ కోసం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను ప్రెసెంట్ దీనికి సంబంధించిన అవుట్ సైడ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, అలాగే ఇది ఎప్పటిలాగా కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati లోని తుళ్ళూరు విలేజ్ దగ్గర N14 road పక్కనే నిర్మిస్తున్న Forensic Lab కి సంబంధించిన ప్రెసెంట్ మీరు స్టేటస్ చూడొచ్చు. ఇది వచ్చేసి బ్లాక్ 1 నిర్మాణం అనమాట. ఈ బ్లాక్ 1 నిర్మాణం వచ్చేసి దాదాపు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ప్రెసెంట్ ఇంటీరియర్ గా లోపల అయితే పనులు జరుగుతున్నాయి. లోపల ఏసీ ఫిట్టింగ్ కానీ, ప్లంబింగ్, ఫైర్ సేఫ్టీ వర్క్స్, ఇంకా ఎలక్ట్రిక్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా అవుట్ సైడ్ వచ్చేసి కిటికీలకు గ్లాస్ ఫిట్టింగ్ పనులు అయితే పూర్తి చేయాల్సి ఉంది. ఆ పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తారు. ఇదంతా బ్లాక్ 1 అనమాట. దీంట్లో మొత్తం 3 బ్లాకులుగా ఈ Forensic Lab అయితే నిర్మిస్తున్నారు. దాదాపు 5 ఎకరాల్లో 400 కోట్ల రూపాయలతో టోటల్ గా సెంట్రల్ గవర్నమెంటే ఈ Forensic Lab అయితే నిర్మిస్తున్నారు. ఈ Forensic Lab 2017 మార్చ్లో వర్క్స్ అయితే స్టార్ట్ చేసి 2019 వరకు అయితే పనులు జరిగినాయి. దాని తర్వాత 5 సంవత్సరాలు దీనికి సంబంధించిన పనులు అయితే ఆగిపోయినాయి. ప్రెసెంట్ ఇప్పుడు 10 నెలల్లోనే ఈ Forensic Lab కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో మీరు చూడొచ్చు. చాలా మార్పు అయితే కనిపిస్తుంది ఇక్కడ. మొత్తం మీరు ఈ బ్లాక్ 1 అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడండి బ్లాక్ 1 ఎలా కనిపిస్తుందో. అసలు ఈ Forensic Lab రాష్ట్రానికి ఎలా ఉపయోగపడిద్దో నేను మీకు డీటెయిల్గా చెప్తాను. దీంట్లో ఏంటంటే ఈ Forensic Lab ప్రయోగశాల పనిలో నేరస్తుల నుండి ఆధారాలను శాస్త్రీయ విశ్లేషణ ఉంటుంది. ఇది దర్యాప్తులు ఇంకా చట్టపరమైన చర్యలకు సహాయపడుతుంది. ఇందులో DNA విశ్లేషణ కానీ, టాక్సికాలజీ పరీక్ష కానీ, భౌతిక ఆధారాల పరిశీలన వంటివి చేస్తారు. ప్రెసెంట్ ఇది మొత్తం చూడండి, ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఫ్లోరింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ చేస్తారు. ఇంకా లెఫ్ట్ సైడ్ లో మీకు కనిపించే వచ్చేసి ఏసీలు అనమాట. ఈ ఏసీలన్నీ లోపల ఫిట్ చేయడానికి అయితే రెడీగా పెట్టుకున్నారు. ఈ బ్లాక్ మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో. దీన్ని Amaravati లోని N14, N15 రోడ్ల మధ్యలో అయితే నిర్మిస్తున్నారు. అలాగే E6, E5 road మధ్యలో ఉన్న దీంట్లో అయితే నిర్మిస్తున్నారు. ఇది మొత్తం చూడండి, ఇంకా చుట్టూత్రా కాంపౌండ్ వాల్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
అలాగే దీంట్లో ఏంటంటే డిఎన్ఏ టెస్ట్కి సంబంధించిన ఎలా నిర్ధారిస్తారంటే వ్యక్తులను గుర్తించడానికి అనుమానితులు కానీ బాధితులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన దృశ్యాల మధ్య సంబంధాలను గుర్తించడానికి ఫోరెన్సిక్ ల్యాబ్లో డిఎన్ఏ ఇంకా ఇతర జీవద్రవాలను, రక్తం వంటివి విశ్లేషిస్తారు. అలాగే టాక్సికాలజీ పరీక్ష అంటే మాదక ద్రవ్యాలు, ఆల్కహాలు ఇంకా ఇతర పదార్థాలను ఉనికి సాంద్రతను గుర్తించడానికి శారీరక ద్రవాలను, రక్తము, మూత్రం మొదలైనవి విశ్లేషించడానికి ఇందులోగా ఉంటాయి. మొత్తం పరికరాలు అవన్నీ ఉంటాయి. ఇంకా దీంట్లో ఏంటంటే తుపాకీకి సంబంధించిన విశ్లేషణ అంటే ఉపయోగించిన ఆయుధ రకం కానీ, కాల్పుల దూరం కానీ, అంటే ఎంత దూరం నుండి కాల్పులు చేశారు, వాటికి సంబంధించిన డిస్టెన్స్ ఎంత అని చెప్పి దీంట్లో నిర్ధారించడానికి ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ నుండి మీరు చూడండి, దీని బ్యాక్ సైడ్లో లాస్ట్ టైం మనం వీడియో తీసినప్పుడు బ్యాక్ సైడ్ ఏంటంటే ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ ఫినిషింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఈ బిల్డింగ్ మొత్తం పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు. ఇక్కడ నుండి మీకు దూరంగా లెఫ్ట్ సైడ్లో కనిపించేది వచ్చేసి తుళ్ళూరు విలేజ్ అనమాట. ఇక్కడ నుండి రైట్ సైడ్లోనే E6 road అయితే వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ మీరు మొత్తం చూడండి. ఈ బ్యాక్ సైడ్ కూడా ఇంకా అద్దాల ఫిట్టింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇంకా ఏంటంటే దీంట్లో ట్రాస్ ఎవిడెన్స్ విశ్లేషణ అయితే ఉండిద్ది. దీంట్లో ఏంటంటే వ్యక్తులు ఇంకా నేర దృశ్యాల మధ్య సంబంధాలను గుర్తించడానికి ఫైబర్లు, జుట్టు, పెయింట్ చిప్లు, ఇంకా గాజు శకలాలు వంటి ఆధారాలను, సూక్ష్మజాలను పరిశీలించడం ఇందులో అయితే ఉంటాయి. ఇంకా గుప్త ముద్రల విశ్లేషణ అని ఉండిద్ది. దీంట్లో ఏంటంటే వ్యక్తులను గుర్తించడానికి ఫోరెన్సిక్ శాస్త్రవేత్తలు వేలి ముద్రలు కానీ ఇతర గుప్త ముద్రలను అంటే తాటి ముద్రలు, పాదముద్రలు వంటివి విశ్లేషిస్తారు. ఇంకా కెమిస్ట్రీ విశ్లేషణ అని ఉండిద్ది. దీంట్లో ఏంటంటే నియంత్రిత పదార్థాల అరెస్టులలో స్వాధీనం చేసుకున్న పదార్థాలు, రసాయన కూర్పులు, ఇంకా ఫోరెన్సిక్ ప్రయోగశాలలు విశ్లేషిస్తారు. ఇంకా ఏంటంటే డాక్యుమెంట్ పరీక్షలను చేస్తారు. ఫోరెన్సిక్ శాస్త్రవేత్తలు ప్రామాణికంగా మార్పులు మరియు చేతి వ్రాత విశ్లేషణ కోసం పత్రాలను పరిశీలిస్తారు. ఇంకా డిజిటల్ ఎవిడెన్స్ విశ్లేషణ కూడా ఉండిద్ది. దీంట్లో ఏంటంటే ఫోరెన్సిక్ ల్యాబ్లు, కంప్యూటర్లు, ఫోన్లు, ఇంకా ఇతర ఎలక్ట్రానిక్ పరికరాల నుండి డిజిటల్ ఆధారాలను విశ్లేషిస్తారు. ఇదంతా బ్లాక్ 1 కదా. రైట్ సైడ్లో మీకు కనిపించేది వచ్చేసి బ్లాక్ 2. ఈ బ్లాక్ 2కి సంబంధించిన పనులు కూడా ఎలా జరుగుతున్నాయో మీరు చూడొచ్చు. ఈ బ్లాక్ 2కి సంబంధించిన పనులు ఏంటంటే పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయ్యి, బేస్మెంట్ వర్క్స్ కంప్లీట్ అయ్యి, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ వర్క్స్ కోసం రెడీ చేసుకుంటున్నారు. ఇదంతా చూడొచ్చు. అలాగే ఇక్కడ ఇంకో చిన్న బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, అది కూడా మీరు చూడండి. ఈ బిల్డింగ్ ఆపోజిట్లో బ్లాక్ 2 ఆపోజిట్లోనే బ్లాక్ 3 కూడా ఉండిద్ది. ప్రెసెంట్ బ్లాక్ 3కి సంబంధించిన పనులు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ చిన్న బిల్డింగ్ కూడా మీరు చూడండి, కంప్లీట్ అయిపోయిన బిల్డింగ్.
ఇందులో ఏంటంటే ఫోరెన్సిక్ శాస్త్రవేత్తలు సాక్ష్యాలను విశ్లేషించి అర్థం చేసుకోవడం కానీ, నివేదికలను సిద్ధం చేయడం కానీ, ఇంకా కోర్టులో ఆ నిపుణులైన సాక్షులను సాక్ష్యం చెప్పడం వంటివి చేస్తారు. ఇంకా ఫోరెన్సిక్ సైన్స్ టెక్నీషియన్లు ఏం చేస్తారంటే నమూనా సేకరించి తయారీ ఇంకా విశ్లేషణ ఫోరెన్సిక్ శాస్త్రవేత్తలకు సాయం చేస్తారు. ఇంకా క్రైమ్ సీన్ ఇన్వెస్టిగేటర్లు ఏం చేస్తారంటే నేర దృశ్యాల వద్ద సాక్ష్యాలను సేకరించి వాటినైతే భద్రపరుస్తారు. ఇంకా ఫోరెన్సిక్ ప్రయోగశాలలో ప్రాముఖ్యంగా చెప్పడానికి దీంట్లో ఏంటంటే నేరాలను పరిష్కరించడంలో ఇంకా అనుమానితులను గుర్తించడంలో చట్ట అమలు సంస్థలను సాయం చేయడానికి ఫోరెన్సిక్ ల్యాబ్లు అయితే బాగా ఉపయోగపడతాయి. ఇంకా న్యాయాన్ని నిర్ధారించడంలో కూడా వీటి పనితీరు అయితే చాలా బాగుండింది. ఈ ఫోరెన్సిక్ ప్రయోగశాలలో సాక్ష్యాలను విశ్లేషించి చట్టపరమైన చర్యలలో న్యాయం జరిగేలా చూసుకోవడంలో సహాయపడుతుంది. ఇంకా క్రిమినల్ జస్టిస్ వ్యవస్థ యొక్క సమగ్రతను కూడా దీన్ని కాపాడిద్ది. నమ్మకమైన ఇంకో నిష్పాక్షికమైన శాస్త్రీయ ఆధారాలను అందించడం ద్వారా నేర వ్యవస్థ యొక్క సమగ్రతను కాపాడుకోవడంలో ఫోరెన్సిక్ ల్యాబ్లు అయితే కీలక పాత్ర పోషిస్తాయి. ఇది వచ్చేసి ఇండియాలోనే 8వ Forensic Lab అన్నమాట. మిగతా 7 చోట్ల ఫోరెన్సిక్ ల్యాబ్లు అయితే ఉన్నాయి. ఇది 8వది. ఇది కంప్లీట్ అయితే ప్రస్తుతానికి హైదరాబాద్లో కానీ, పూణేలో కానీ, గౌవాహతిలో కానీ అక్కడక్కడ అయితే ఉన్నాయి ఫోరెన్సిక్ ల్యాబ్లు. మొత్తం 7 చోట్ల అయితే ఉన్నాయి. ఇదైతే 8వ Forensic Lab అన్నమాట. ఇంకా ఇన్సైడ్ మీరు చూడండి, ఇంకా ఫ్లోరింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.